Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డే 3 వ్లాగ్కి అయితే వచ్చేసానండి. ఈ వ్లాగ్ అయితే చాలా చాలా ఫన్నీగా ఉంటుంది. అమ్మవారి పండగకి అయితే ఊరు మేము వచ్చిన అసలైన ఊరైతే వచ్చేసామండి, సాలూరు అనమాట. సాలూరులో శ్యామలాంబ అమ్మవారి జాతరకైతే మేము వచ్చామండి. వీడియో అయితే చాలా ఫన్నీగా ఉంటుంది, చాలా డివోషనల్గా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న నైట్ అయితే మేము వచ్చామండి. ఆ రోజు నైట్ రెస్ట్ తీసుకున్న తర్వాత మార్నింగ్ అందరం ఫ్రెష్ అప్ అయిన తర్వాత గుడికి అయితే తీసుకెళ్లారనమాట. అక్కడ ఈ అమ్మవారికి జాతర జరుగుతుంది సాలూరులో. 15 ఇయర్స్కి ఒకసారి వచ్చే జాతర అనమాట. చాలా గ్రాండ్గా చేస్తారనమాట ఈ జాతరని, ఫెస్టివల్ని. ఊర్లో ప్రతి ఒక్కరూ చుట్టాలు పిలిచి చాలా బాగా చేసుకుంటారనమాట. ప్రతి ఇంట్లోనూ ఒక పెద్ద సైజు ఫంక్షన్ జరుగుతున్నట్టు ఉంటుందన్నమాట. ఇంకా చుట్టాలందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్ళాము. క్యూలో నించున్నాము అమ్మవారి దర్శనానికి. గుడి డెకరేషన్ అయితే చాలా బాగుందండి. పచ్చి పువ్వులతో చాలా బాగా బ్యూటిఫుల్గా డెకరేషన్ చేశారు. బంతి పువ్వులు అలాగే కలర్ఫుల్ ఫ్లవర్స్ అన్నమాట. అన్ని రకాల ఫ్లవర్స్తో చాలా బ్యూటిఫుల్గా అమ్మవారి గుడిని అయితే డెకరేషన్ చేశారు. అమ్మవారు అయితే చూడటానికి చాలా నిండుగా ఉన్నారండి. రెండు కళ్ళు సరిపోవన్నమాట అమ్మవారి అందాన్ని చూడటానికి. ఇంకా ఎక్కడికైనా వెళ్ళామంటే పిల్లలు గంట కొట్టకుండా వస్తారా? గుడికి వెళ్ళామంటే చాలు, అందకపోయినా సరే గంట కొట్టేస్తానంటారు వాళ్ళు. అమ్మవారిని కూడా మీకు చూపించడానికి ట్రై చేస్తాను, చూడండి. చాలా క్లౌడ్ అన్నమాట. అమ్మవారి జాతర కాబట్టి అందరూ ఊర్లో వచ్చిన ప్రతి చుట్టాలని కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ని అందరూ చూడటానికి వస్తున్నారనమాట అమ్మవారిని. ఖాళీ లేదు, చాలా రష్గా ఉందండి.
వీడియోలో నేను రాను.
ఇంకా
హాయ్ హాయ్, మీ ముగ్గురు ఉన్నారు, ఆడెందుకు అయితే ఆడ దిష్టిబొమ్మ గల్లాగా. ఏదో అడ్డొచ్చింది పెద్దదే. అదిగా కష్టపడే వాళ్ళ కోసమేనా? అదిగో.
వద్దులే, ఇప్పుడు తాగబాకు.
అదే.
అమ్మా ఇది నానబెట్టి అమ్మ, ఇప్పుడే తాగుతున్నారు, ఇంకా అలిసిపోయారు.
న్యాయం జరిగిపోద్ది, లేకపోతే కూలింగ్ లేదు, వద్దు మాకు. ఒక గంట పోతే కావాలి.
మొత్తం కవర్ చేసేద్దాం ఉండు అంతా.
ఒరే వండరా, ఒకరు ముడెట్టుకొని ఒక లేకలు వదిలేసి నీ వీడియోలు.
ఏ నువ్వు భలేగా ఉన్నావు, నువ్వు నిన్నే తీస్తున్నాడు అందుకింద నిన్ను.
ఒరే నీ ఎంకమ్మ పో. పొద్దున్న జిగేలు రాజులా తయారైతే తీయలేదు, తీస్తున్నాడు.
అప్పుడు తీయం, అప్పుడు తీస్తే ఎలాగా బాగోదు, ఇప్పుడే తీయాలి.
మా తల్లి
మా వాడు చుప్ చుప్ చప్ చప్ అంతా చుమ్ చుమ్ చప్ చప్.
పెట్టావు కదా కొమ్మెట్టమ్మా, అలాగ అన్నావు ఇక టైట్.
ఇదిగో, నువ్వు కట్టే లోపల మరదలా, నువ్వు కట్టే లోపల అక్కడ మొత్తం అయిపోయింది. అది ఏమొచ్చింది, మొత్తం అయిపోయింది తాడు.
సరే కొన్ని కొమ్మలు పెట్టు, మళ్ళీ తెప్పడం రాదులే.
ఏది కావాలి?
చేస్తాం నువ్వు.
అంతే, మాల కూడా అయిపోయింది.
ఇక్కడ ఇంటికి కట్టడానికి వేపాకులు మామిడి ఆకులతో కొమ్మ అదైతే మాల అయితే ప్రిపేర్ చేసాము. ఆ తోరణ అయితే నాకు ముడేయడం రావట్లేదు అనమాట. మా చిన్న మామయ్య గారు నేర్పిస్తున్నారండి. చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఆ రోజంతా కూడా చాలా హ్యాపీగా గడిచింది చుట్టాలతో, అలాగే ఈ చిన్ని చిన్ని పనులతో అన్నమాట. ఇలా ఇంటికి అయితే మొత్తానికి కట్టేసాము. నేను ఈరోజు కొత్తగా ఇలా మాల కట్టడం అందరికీ వచ్చేమో, నాకైతే రాదనమాట. నేను ఈరోజు నేర్చుకున్నాను. ఈరోజు నేను నేర్చుకున్న ఒక మంచి విషయం అనమాట. ఇలా నాట్స్ వేయడం ఇలా ఈ విధంగా ఇలా చక్కగా వేసి అయితే దాన్ని తోరణం కట్టేసి ఇంటికైతే కట్టేసాము. మా ఐదో అత్తయ్య గారు వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంట్లో అమ్మవారి జాతర జరుగుతుంది. అందరం ఆ జాతరకైతే వచ్చామన్నమాట. ఇల్లు అయితే చుట్టాలతో ఫుల్ హడావిడిగా మునిగిపోయిందనమాట. ఆ రోజు ఈవినింగ్ అందరం తయారయ్యి ఏమంటారు ప్రభల చాలా పెద్దగా కట్టారంటే చూడటానికైతే మేము అందరం స్టార్ట్ అయిపోయామండి. చాలా దూరం ఉందన్నమాట. ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇంతమందిని ఎవరు తీసుకెళ్ళగలరు అని చెప్పేసి అన్నయ్య గారు తీసుకెళ్తానన్నారు. మేమైతే వద్దన్నాము. ఇంకా వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఎగ్జిబిషన్ ఉందన్నమాట. చాలా పెద్ద ఎగ్జిబిషన్ పెట్టారు. ఆ ఎగ్జిబిషన్కి అయితే వచ్చాము. మేము బయలుదేరింది ఎన్నింటికో తెలుసండి, అర్ధరాత్రి 1 గంటకనమాట. అసలు ఇక్కడ చూడటానికి అర్ధరాత్రి 1 గంటలాగా అనిపిస్తుందా? అందరు ఇది మార్నింగ్ టైంలో కూడా ఇంత రష్గా ఉండరేమో, అంత రష్గా ఉన్నారనమాట.
అందరూ మాలా అందరూ వచ్చిన చుట్టాలే అనుకుంటాలండి. అర్ధరాత్రి 1 గంటకి రన్ అవుతుందన్నమాట ఎగ్జిబిషన్ అంతా కూడాను ఫుల్గా. భలే ఉందండి. చిన్న పిల్లలకు కూడా నిద్ర రావట్లేదేమో, వాళ్ళు కూడా తిరిగేస్తున్నారు ఊరంతా కూడా. ఇక్కడికి వచ్చేసరికి ఫుడ్ కోర్ట్ అనమాట ఇది. ఎగ్జిబిషన్లోనే దహీపూరి అంట చాలా పెద్దగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. పానీపూరి తెలుసు కానీ దహీపూరి నాకైతే ఇంతవరకు తెలియదు. చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే పెట్టారు. ఇప్పుడే ఫుల్గా ఫుడ్ తినేసి వచ్చాం. మళ్ళీ ఇంకా ఫుడ్ ఐటమ్స్ ఇంకా చూస్తే బాగుండదని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇంక మేమైతే రోడ్డు పైన నడవడం మొదలుపెట్టాం. ఫుల్గా సిటీ అంతా ఫుల్గా లైటింగ్తో నిండిపోయింది. 15 ఇయర్స్కి ఒకసారి వచ్చే పండగ అంటే చాలా గ్రాండ్గా చేస్తారు కదండి. చాలా గ్రాండ్గా చేశారు. రోడ్ సైడ్ స్ట్రీట్ షాపింగ్ అయితే మాత్రం అస్సలు జ్యువెలరీ అయితే కళ్ళు చెదిరిపోతుంది, అంత బాగున్నాయండి. బ్లాక్ బీడ్స్, మెడలో వేసుకునేవి దండలు, బీడ్స్ దండలు, చాలా రకాలు కలర్ఫుల్గా మనకి ఆన్లైన్ ప్రైస్ కంటే చాలా తక్కువకే వస్తున్నాయి. కాకపోతే మా వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కాదు తర్వాత వచ్చేటప్పుడు తీసుకుందాం, ఇలానే రోజు నైట్ అంతా ఉంచుతారని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని ఏమీ తీసుకోనివ్వలేదు. సరే నాకైతే డౌటే, నైట్ అంతా ఎలా ఉంచుతారు ఈ షాపులు అని చెప్పేసి. అందుకనే మా పాపకి బ్యాంగిల్స్ ఉంచి ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు తీసుకురాలేదని చెప్పేసి నేను బ్యాంగిల్స్ అయితే ఓ 100 రూపీస్ పెట్టి తీసేసుకున్నానండి. కలర్ఫుల్గా ఉన్నాయి బెలూన్స్ అయితే. వాటిని కొనకుండా ఉండలేదులేండి, కొనేసాం లాస్ట్కి. ఇంకా చుట్టాలందరూ ఫుల్గా రోడ్ల పైన మాలానే తిరిగేస్తున్నారు. ఇలా నడుచుకుంటూనే ఉన్నాము, ఎంత నడిచినా కూడా రావట్లేదు అనమాట. సిటీ మొత్తం నడుచుకుంటూ తిరిగేసినట్టున్నాం మేము.
పెట్టి దేవుడి పాట చేస్తే ఈ పాట ఆ పాట కాదు మేము.
సిటీలో అండి ఒక్కొక్క వీధిలో ఒక్కొక్క ప్రోగ్రామ్ అన్నమాట. చాలా షోస్ పెట్టారు, చాలా ప్రోగ్రామ్స్ పెట్టారు, అన్నీను జబర్దస్త్ అన్నీ కూడాను. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ అంటే 6 కిలోమీటర్స్ అలా నడిచిన తర్వాత మాకు ప్రభల అయితే కనిపించిందండి. అమ్మయ్య అనుకున్నాం. ఇంకా పిల్లల్ని కూడా తీసుకొచ్చుంటే నరకం చూసేవాళ్ళు మేము. వాళ్ళు చక్కగా పడుకున్నారు, మేమైతే వచ్చాము. అక్కడ దూరంగా కనిపిస్తుంది చూసారండి ప్రభల అండి. చాలా బాగా కట్టారు, చాలా హైట్ కట్టారనమాట. ఇదండి ఇవాళటి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.